Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లేవియ కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని చదువుదాం. లేవియ కాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని చదువుదాం. అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి సంగతి ఏమిటంటే, నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. ఎవరి దీవెన ఎవరికి కలగాలి అని అంటే, దేవుని యొక్క దీవెన తన ప్రజలైన ఇజ్రాయిల్ ప్రజలకు కలగాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి దీవెన, ఆయనకున్నటువంటి ఆశీర్వాదము, ఆయనకున్నటువంటి మహిమ, ఆయనకున్నటువంటి కృప, ఇవన్నీ కూడా తన ప్రజలైన ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు కలగాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు కాస్త ఒక ఉన్నతమైన స్థానములో ఉంటున్నప్పుడు, లేక ఒక మంచి ఉద్యోగంలోనో, లేకపోతే మంచి పలుకుబడి కలిగో ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకంలో ఉన్నటువంటి వారికి అంతగా నచ్చదు. ఏంది వీళ్ళకి మంచి ఉద్యోగం కలిగింది, లేకపోతే మంచి ఇల్లు కలిగింది, మంచి హోదా కలిగింది అని అని కలిగిన వాటిని బట్టి వాళ్ళు అనేక విధాలుగా సనుక్కుంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మన ప్రభువు మనకు కలగాలి, ఏం కలగాలి అని అంటే, నా ప్రజలు, నా సొత్తు అయినటువంటి నా జనులకు దీవెన కలగాలి. హల్లెలూయా. ఆ దీవెన లోకమిచ్చే దీవెన అయి ఉండకూడదు. ఆ దీవెన మనుషులిచ్చే దీవెన అయి ఉండకూడదు. ఆ దీవెన ఏ దీవెన అయి ఉండాలి అని అంటే, నా దీవెనే నా పిల్లలకు, నా ప్రజలకు కలుగునట్లు నేను దానిని ఆజ్ఞాపించెదను అంటున్నాడు. నా దేవుని బిడ్డలారా, మన ప్రభు ఎంత ఎంత మంచి దేవుడు అని అంటే ఆలోచించండి. తన దీవెనంతా కూడా మరలా తిరిగి మనకు అనుగ్రహిస్తున్నాడు. తన దీవెనంతా కూడా మనకు కలగాలి అని దీవెనకు ఆజ్ఞ ఇస్తున్నాడంట. నేను ఆజ్ఞాపిస్తా. ఆయన ఆజ్ఞాపించంగా కలుగునది ఏదైనా ఉన్నదా? ఆయన ఆజ్ఞాపించంగా జరగనది ఏదైనా ఉందా? ఆలోచించండి. సృష్టిని ఆయన ఆజ్ఞాపించినప్పుడు, సృష్టిని ఆయన మాట సెలవిచ్చినప్పుడు నా దేవుని బిడ్డలారా, సృష్టి కలగలేదా? అలాంటిది దీవెనకు ఆజ్ఞాపిస్తున్నాడట. తనలో ఉన్నటువంటి తన దీవెన తన ప్రజలకు సమృద్ధిగా ఉండునట్లుగా మరి దీవెనను ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. మరి ఇక్కడ యాకోబు దీవెనలన్నీ పొందుకున్న తర్వాత, యాకోబు ఏశావుకు రావాల్సినటువంటి దీవెనలు యాకోబు పొందుకున్న తర్వాత ఏశావు వచ్చి తండ్రిని అడుగుతాడు, నా తండ్రి ఒక్క దీవెనైనా నా కొరకు ఉన్నదా? అంటే ఈ లోకంలో మనము బ్రతకాలి అంటే దీవించబడాలి, దీవెనను మనము పొందుకొని ఉండాలి. కనుక ఈ దినాన ఈ వాక్యం వింటున్నటువంటి మీ ప్రతి వారికి, ఇదిగో ఈ యొక్క వాక్యాన్ని విశ్వసించినటువంటి మీ అందరికీ కూడా దేవుని దీవెన మీకు కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇదిగో ఈ యొక్క వాక్యాన్ని ఎంతమంది అయితే నమ్మి ఉన్నారో నైనా వారందరికీ నాకు నా ప్రభా నీ దీవెన కలుగునట్లుగా మమ్మల్ని ఆశీర్వదించండి. అవును ప్రభా, ఈ లోకములో అయాన తండ్రి మనుషులు కానీ, లోకములో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, లోకములో ఉన్నటువంటివి ఏది కూడా నా ప్రభా మాకు దీవెన కలుగ చేసేవి కావు. కానీ అయా మీ దీవెన ఇదిగో మాకు కలుగునట్లుగా మీరు ఆజ్ఞాపిస్తారు అని నైనా మేము నమ్ముచున్నాము. కనుక నీ దీవెనతో మమ్మల్ని నింపమని, కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.